లుగా పత్రికల్లో గాని రకరకాల బయట పుకార్లు గాని అవన్నీ కూడా ఈరోజు కేవలం ఒక ప్రచారాలు తప్ప రేపు అందరూ కూడా కలుసుకొని సత్యనపల్లి నియోజకవర్గంలో ఎందుకంటే కుటుంబ అనంగా ఒక పార్టీ అనంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి చిన్న చిన్న విభేదాలు ఉంటాయి అధికార పార్టీలో ఉన్నప్పుడు తప్పకుండా కూడా కొన్ని అక్కడక్కడ కొన్ని మనస్పర్ధలు చిన్న చిన్న విభేదాలు ఉంటాయి అన్నీ కూడా కలుపుకొని పోయి అందరూ ఒక తాటి మీద ఈరోజు ఈ నియోజకవర్గంలో పనిచేసుకుంటూ ఖచ్చితంగా ఎవరన్నీ చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఈ ప్రాంతంలో బలంగా ఉంది దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మేమంతా అనే సిద్ధము ఏదైతే సత్తెనపల్లిలో నియోజకవర్గంలో ర్యాలీ కానీ దారి పొడిగెత్తిన వీరు నకరేకలతో చూసినా ఏ ఇక్కడ చల్లగుండల దగ్గర ప్రాంతం చూసినా ఇటు పక్క వచ్చి ధూళిపాలు కానీ సత్యనపల్లి ఊరు కానీ వెళ్ళేదాకా పల్నా పల్నాడు వదిలేదాకా చూసినా ఊర్లు ఊర్లు కదిలి రావటం కూడా చూడటం జరిగింది అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు సభగొడి సత్యనపల్లిలో ఒక ఇరవై రోజుల క్రితం కూడా చూస్తే దానికి ఏ విధంగా ప్రజాదరణ కూడా ఉందో ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా చూశారు కాబట్టి ఇవన్నీ కూడా కలుపుకొని పోయి ఈరోజు అంబటి రాంబాబాన్ గారు కానీ ఇక్కడ పెద్దలు ఎర్ర వెంక మాజీ శాసనసభ్యులు ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు కానీ డాక్టర్ గారు కానీ గుబాన్ కానీ భాస్కర్ రెడ్డి గారు ఇంకా ఎంతమంది ప్రతి ఒక్క గ్రామంలో చిన్న చిన్నీ కూడా అన్ని కూడా ఒక తాటి మీద తీసుకో రావడం కూడా జరిగింది అందరూ కూడా ఈరోజు రాంబాబు తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా అలాగే ఎంపీగా తప్పకుండా మంచి మెజారిటీ ఉంది ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట విధంగా కూడా రేపు మళ్ళీ కూడా గెలవబోతా ఉన్నాం కాబట్టి అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం ఈ నియోజకవర్గంలో అంతా కూడా చిన్న చిన్న ఏదైనా ఉంటే పక్కన పెడదాం ఇంకా ఎక్కడైనా ఒక ఫైవ్ పర్సెంటో టెన్ పర్సెంట్ అక్కడక్కడ గ్రామాలలో ఉన్న ఉంటే పక్కన పెడదాం మన లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి కాబట్టి ఈరోజు రాంబాబాన్ అని మంచి మెజార్టీతో గెలిపించేదానికి ఇంకా కూడా అందరం కూడా రేపు నామినేషన్కి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఎట్టా కూడా తెర్రాబోతున్న వాళ్ళ నుంచి ఒక ఇరవై రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా కష్టపడదాం ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అందరూ కూడా తెలుసు జనసేన వాళ్ళు ప్రత్యేక దృష్టి ఉంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ప్రత్యేక దృష్టి ఉంది కారణం నిత్యం వాళ్ళని అటాక్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలుగా ఉంటూ ప్రతినిత్యం వార్తల్లో ఉంటూ ముందుకు వెళ్తున్న రాంబాబు గారిని ఎలాగైనా ఓడించాలని వాళ్ళు కూడా అంతే గట్టిగా ఈ నియోజకవర్గంలో వాళ్ళ ప్రయత్నాలు ఉన్నాయి అయినప్పటికీ కూడా ఎవరెన్ని ప్రయత్నాలు చేసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు దాదాపు అందరు కూడా ఈరోజు ట్రస్ట్కి రావటం అందరు కూడా ఒకే వేదిక మీదకి రావటం ఒక శుభ పరిణామంగా ఇంకా కూడా రేపు నామినేషన్ వేసే ముందే అది ఇంకా కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడదాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేణులు అందరూ కూడా కష్టపడదాం ఒకటే ఆలోచన చేయండి చిన్న చిన్న కుటుంబంలో పక్కన పెట్టుకొని మన పెద్ద ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి ఈరోజు మళ్ళీ ఆ సంక్షేమం మళ్ళీ ఉండాలి సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ కొనసాగాల ఎన్ని కొనసాగాలి అంటే మనం చేసి చిన్న పొరపాటు కానీ తప్పకుండా కాలక్రమాన్ని అన్నీ కూడా సర్దుకుంటున్నాం సర్దుకుంటాయి కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా కూడా మంచి మెజారిటీతో సత్తెనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అలాగే ఎంపీగా కూడా ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ అయిపోతున్నాం నేను నసరాపేటలో గోపురీట్ సీన్ అదే రోజున ఇపోతా ఉన్నాం మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎంపీగా కూడా నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటూ ఆ రోజు మీ అందరు ఆశీస్సులు దీవెనలు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఇరవై నాలుగో తారీఖున వేసే నామినేషన్కి పల్నాడులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని నియోజకవర్గాల ప్రజలు నాయకులు అన్ని ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా రానున్న పదమూడవ తారీఖున ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు నర్సరావుపాయి పార్లమెంట్ లో గెలవబోతున్నాం జూన్ నాలుగు నా రిజల్ట్ చూడబోతున్నాం చెప్పి తెలియజేస్తా ఉన్నాం